హలో అండి, Revathi Dalavayi. రోజు బిజీగా ఉద్యోగాలతో ఉన్న షెడ్యూల్ నుంచి ఎప్పుడైనా ఫ్రెండ్స్ తోటి ఒక ఆదివారం మన ఇంటికి దగ్గరగా ఉన్న ఏదైనా ఒక పార్క్ కానీ ఉద్యానవనం కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే ఒకరోజు అక్కడ గడిపితే చాలా ప్రశాంతంగా మరలా మనం నెక్స్ట్ వీక్ ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు కానీ నెక్స్ట్ ఇంకా అదర్ వర్క్ చేసుకోవటానికి బూస్టప్ అవుతుందండి. అందుకని ఎప్పుడైనా ఒక్కసారి ఆదివారం అలా బయటికి వెళుతూ ఉంటే సరదాగా ఉంటుంది. మా ఇంటికి దగ్గరగా గుంటూరులో నగరవనం అనే పార్క్ ఉందండి. అక్కడ ఒక 5-6 కిలోమీటర్ల ట్రెక్కింగ్ కూడా ఉంది. పైన కొండపైకి వెళ్ళొచ్చు నడుచుకుంటూ. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఆదివారం ఈ నగరవనం పార్క్ వచ్చామండి. అక్కడ విశేషాలు చూద్దాం. ఈ నగరవనం పార్కు గుంటూరు నుంచి పేరేచెర్లకి వెళ్ళే దారిలో ఉందండి. ఈ పార్కును నవంబర్ 4, 2017న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారండి. 520 ఎకరాల్లో విస్తరించి ఉందండి ఈ పార్కు. చాలా రకాల మొక్కలు, చెట్లు, కొండలు ఉన్నాయండి. మనం హాయిగా మనకి ట్రెక్కింగ్ చేసుకోవటానికి కూడా వెసులుబాటు ఉందండి ఇక్కడ. కుటుంబము మరియు స్నేహితులతో కలిసి గడపటానికి ఇది చాలా మంచి ప్రదేశం అండి. చాలా విశ్రాంతిగా, చాలా శాండ్వుడ్ పార్కు, మొత్తం పార్కులో ఇది ఒక ప్రత్యేక ప్రదేశం అండి. ఈ ఉద్యానవనం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. దీనికి ప్రవేశ టిక్కెట్టు 10 రూపాయలండి. మంచి హాలిడే స్పాటు. ఉదయం వెళ్తే సాయంత్రం దాకా మనం అక్కడ గడిపి ఆనందంగా ఆ చెట్లు, ఆ పొదలు అక్కడంతా సందర్శించి ప్రశాంతంగా ఉండి ఈవినింగ్కి ఇంటికి రావచ్చండి. పిల్లలు ఆట స్థలం కోసం చాలా మంచి ప్లేస్ అండి ఇది. పిల్లలున్న కుటుంబాలకి వాళ్ళు ఆడుకోవటానికి చాలా మంచిగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ పార్కు మన నగరానికి దగ్గరగా ఉండటం మనకి చాలా వెసులుబాటు అండి. మనము చక్కగా బైక్ మీద అట్లా వెళ్ళిపోవచ్చండి పిల్లల్ని తీసుకొని. 520 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న విశాలమైన ప్రకృతి దృశ్యంలో ఉన్న ప్రశాంతమైన ఒయాసిస్ అయిన ఈ నగరవనం పార్కుకి స్వాగతం అండి. ప్రకృతి ప్రేమికులకు మరియు కుటుంబాలకు ఇది అనువైన ప్రదేశం అండి. అందంగా నిర్వహించబడిన ఈ ఉద్యానవనము విశ్రాంతి మరియు సాహస యాత్రలు అంటే ట్రెక్కింగ్ ఉంది కదండి. ఆ ట్రెక్కింగ్ చాలా కొంచెం కష్టం అనిపించిందండి. నేను కూడా ఎక్కాను.
కొద్దిగా కష్టం అనిపించింది నా ఏజ్కి, కానీ చాలా ఉత్సాహంగా ఉంటుందండి. ఆ పచ్చదనము, ఆ గంభీరమైన పర్వత దృశ్యాలు, తర్వాత ఆ లేబుల్ చేయబడిన చెట్లు, పొదలు, ఇవన్నీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుందండి. మనము రోజువారీ నుంచి ట్రెక్కింగ్ ద్వారా నడవటం ద్వారా మనకి చాలా హెల్తీ హ్యాబిట్ అలవాటు అవుతుందండి. చూడండి, ట్రెక్కింగ్ ద్వారా అందరం కలిసి కొండపైకి వెళ్తున్నామండి. ఆ కొండలో కొంచెం కొండల పైకి వెళ్ళిన తర్వాత ఒక చోట ఒక విశాలమైన ప్రదేశం కనిపించిందండి. అక్కడ మా వాళ్ళు అందరూ చూసారు ఎంత పైకి ఎక్కారు. అంత పైకెక్కి ఆ కొండ మీద నుంచొని చూస్తూ ఉన్నారండి కిందకి. ఆ హైట్ నుండి మన కింద ప్రదేశము చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. చూడండి, అక్కడి నుంచి ఈ కొండని కంకర తొలిచే మిషన్స్ అవన్నీ కూడా కనిపిస్తాయండి. అంతేకాకుండా గుంటూరు నగరం ఆ పైనుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పైకెక్కి అక్కడి నుంచి ఫొటోసు, సెల్ఫీసు తీసుకున్నారండి. పొద్దున్నే 6 గంటలకు బయలుదేరామండి. బయలుదేరి పైన ట్రెక్కింగు పార్కులో నుంచి నడుచుకొని పైన ట్రెక్కింగ్కి వెళ్ళేసరికి 9:30 10 అయ్యిందండి. ఈ విశాలమైన ప్రదేశంలో అక్కడ కొంచెం సేపు గడిపి పిల్లలతో ఆటపాటలు, డ్యాన్సులు సరదాగా కొంచెం సేపు గడిపామండి. చూశారు కదా ఎంత హ్యాపీగా ఉందండి ఆ పచ్చదనము, ఆ చెట్లు, ఆ కొండలు. గడిపి కిందకు వచ్చామండి. కిందకు వచ్చేసరికి మా వాళ్ళంతా ఏర్పాటు చేసి పెట్టారు టిఫిన్స్ అవన్నీ కూడా. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలండి. ట్రెక్కింగ్ చేసి వచ్చారు కదా, ఇంకా అందరికీ ఆకలేస్తుందండి. అందరూ టిఫిన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళు రెడీ అవుతున్నారండి ఇంకా టిఫిన్లు చేయటానికి. చూసారు కదా, పొంగలండి, సాంబారు, చట్నీ, వడ. ఇంకెందుకులేండి, అంతసేపు ట్రెక్కింగ్ చేసి వచ్చి ఫుల్గా లాగిచ్చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. చూడండి, పార్కు చాలా అందంగా ఉందండి, ప్రశాంతంగా ఉంది. ఆదివారం పూట అందరూ కలిసి ఫ్రెండ్స్ తోటి గడపటానికి చాలా బాగుందండి. అక్కడ తామర పువ్వులతో ఒక కొలనుందండి, ఉయ్యాళ్ళున్నాయి. మేము సాయంత్రం దాకా అక్కడ ఉండి అందరం కలిసి సరదాగా స్పెండ్ చేసామండి. ఎంత ప్రశాంతంగా అందరం కలిసి అలా ఒకరోజు గడిపితే ఎంత హాయిగా, ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. మేమందరం కలిసి చిన్న బాల్ తోటి ఫుట్బాల్ లాగా ఆడుకున్నాము. హ్యాపీ ఎంత బూస్టప్ అండి ఇలా ఒక్కరోజు గడిపితే ఎంత హాయిగా ఉంటుందో.
మనం అందరం ఎవరిగా ఒంటరి కుటుంబాలు అయిపోయాయండి. భార్యాభర్త, ఇద్దరు పిల్లలు, అట్లా ఒంటరి ఒంటరిగా అయిపోయారు. అప్పుడప్పుడన్నా ఇలా కలిసి ఇలాంటి ప్లేసుల్లో స్పెండ్ చేయటం వల్ల మన మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. గుంటూరు మధ్యలో ఇలాంటి ఉద్యానవనం, ఇలాంటి నగరవనం ఉండటం మనకి అదృష్టం అండి. అందుకని చక్కగా ప్రశాంతంగా కొంతమందితో కలిసి ఫ్రెండ్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని ఒక ఆదివారం పూట వెళ్ళి చక్కగా అక్కడ గడిపి హాయిగా ప్రశాంతంగా మరలా నెక్స్ట్ మనము వర్క్ చేసుకోవటానికి బూస్టప్ అవుతుందండి. అందరం కూడా సాయంత్రం దాకా ఉండి వెనక్కి తిరిగి వచ్చామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.